సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మంగల్పేట్ భవానీ మందిరంలో పూజలు నిర్వహించి మంగల్పేట నుండి రాజీవ్ చౌక్ వరకు బైక్ ర్యాలీగా బయలుదేరి రాజీవ్ చౌక్ వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే అంబేద్కర్ చౌక్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరి వెళ్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పలహారము, పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే స్థానిక నారాయణఖేడ్ బ్లడ్ డోనర్ సహకారంతో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రక్త శిబిరాన్ని ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ అభిమానులు రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అభిమానులు మాట్లాడుతూ రాబోయే కాలంలో జనసేన పార్టీ రెండు రాష్ట్రాల్లో భారీ మెజార్టీగా గెలవడమే కాకుండా పేద ప్రజలకు అన్ని విధాలుగా అండదండలుగా ఉంటామని అన్నారు. రెండు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ పై దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలని అన్నారు. వెనుకబడ్డ ప్రాంతమైన నారాయణఖేడ్లో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమని అన్నారు.
Narayankhed బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకులు ఈరోజు ప్రముఖ హీరో power star pavan kalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకొని narayankhed pavankalyan అభిమానుల ఆధ్వర్యంలో మరియు నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ వారి సహకారంతో స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. సంగారెడ్డి జిల్లాలోనే రక్తదానం శిబిరాలు ఎక్కువ చేస్తున్న ప్రాంతం నారాయణఖేడ్ ప్రాంతం. మీకు ఎవరికైనా అత్యవసరం ఉన్నప్పుడు నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ ద్వారానే రక్తం అందిస్తున్నాం అనేసి ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు.